హాయ్, హలో, నమస్తే. 31st night అయితే కేక్ అయితే పిల్లల కోసం తయారు చేశాను అని చెప్పాను కదా, అదైతే చాలా టేస్టీగా వచ్చింది. అలాగే చాలా హెల్తీగా కూడా చేశాను. షుగర్ అస్సలు వాడకుండా ఓన్లీ బెల్లంతోనే తయారు చేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేశాను. చాలా బాగుంది, అంతే టేస్టీగా ఉంది, ఇంకా హెల్తీ కూడా. షుగర్ వేయడం వల్ల పిల్లలకి కొంచెం జలుబు ఎక్కువగా ఉంటుంది కదా అని ఆల్రెడీ వాళ్ళకి ఉందని నేను బెల్లంతో అయితే ప్రిపేర్ చేశాను. ఈ కేక్ని అయితే నేను ఎలా తయారు చేశానో మీకు చెప్తున్నాను. నేను ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకున్నాను కదా, ఆ బౌల్ సైజులోనే అన్నీ తీసుకున్నాను. ఇదే బౌల్తో ఫస్ట్ అయితే ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఉప్మా రవ్వ ఒక బౌల్ తీసుకున్నాను. ఇది మిక్సీ కూడా వేసి తీసుకోవచ్చు, లేదంటే ఇలాగే రవ్వగా కూడా తీసుకోవచ్చు. నేను ఇలా రవ్వలాగే తీసేసుకున్నాను, ఇంకా గ్రైండ్ చేసుకోలేదు. అలాగే అదే బౌల్లో ఒక కప్పు మైదా కూడా తీసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా ఒక పాత్రలో అన్నీ కలిపి వేసుకుంటున్నాను అనమాట. తర్వాత అయితే బెల్లం తురుమునైతే తురిమి ఆల్రెడీ ఉంచేసాను. అదే కప్పుతో ఎక్కువగా తీసుకున్నాను, కప్పు నిండా తీసుకున్నాను. ఇలా కప్పు నిండా తీసుకొని ఈ తురుమును మాత్రం అసలు ఎక్కడ ఎక్కడ ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. ఇంకా మీరు కుదిరితే దీన్ని మొత్తం మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. అదే కప్పుతో ఇలా కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ కలుపుకుంటున్నాను. షుగర్ అయితే ఓకే, కానీ బెల్లం వేసాక కొంచెం వాటర్లో అయిపోతుంది కదా, అలా కాకుండా అందుకే పాలుని కొంచెం కొంచెంగా అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లాన్ని మెత్తగా చేసేసుకున్నాను. ఇది మీరు ఇంకా సాఫ్ట్గా కావాలి అనుకుంటే దీన్ని మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. పాలు ఇదిగోండి చూసారు కదా, ఇలా అంత పల్చగా కాకుండా చిక్కగా కాకుండా ఇలా అన్ని ఆ స్ట్రక్చర్ ఉండాలి. నెక్స్ట్ వెనిలా ఎసెన్స్ని ఒక 5 డ్రాప్స్ వరకు వేసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్ లేకపోతే దానికి బదులుగా ఓ 2 యాలకులు తొక్క తీసి చితగొట్టుకొని వేసుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ ఓన్లీ పైన డెకరేషన్ కోసమే కాకుండా ఇలా మొత్తంలో వేసుకొని కలుపుకుంటే మనకు తినేటప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అందుకని ఫస్ట్ అయితే దానిలో మొత్తంలో వేసేసుకున్నాను. అలాగే కొంచెం నెయ్యిని వేడి చేసుకొని అందులో ఒక స్పూన్ 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. మొత్తంగా కావాలంటే నెయ్యి వేయచ్చు, కానీ కేక్ అనేది మొత్తం నెయ్యి ఫ్లేవర్ అయిపోతుంది. అందుకే ఓ 2 స్పూన్స్ మాత్రమే నెయ్యిని వేసుకొని ఒక హాఫ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి కొంచెంగా. ఇంకైతే ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఇంకా బాగా అంటే బాగా కలపాలి. కలుపుకొని ఒక అరగంట వరకు సైడ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. టైం లేదు అనుకుంటే వెంటనే కూడా చేసేయచ్చు. అలాగే కొంచెంగా బేకింగ్ సోడా, అలాగే ఇంకొంచెం బేకింగ్ పౌడర్, రెండింటిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. నేనైతే ఒక ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నాను. అంటే మాది క్వార్టర్లో ఉంటాం కదా, ఏవి అవైలబుల్ ఉంటే దానిలోనే చేసేస్తున్నాం అనమాట.
మీరు ఇంకాస్త కొంచెం పెద్ద పాత్ర అయినా కడాయి అయినా కూడా తీసేసుకోవచ్చు. అందులో సాల్ట్ కానీ ఇసుక కానీ లేదా ఓన్లీ అలాగే పెట్టి ఒక చిన్న స్టాండ్ అయినా పెట్టుకోవచ్చు. అలా ఒక 10 నిమిషాలు మొత్తం వేడయ్యాకైతే ఈ బ్యాటర్ని వేరే పాత్ర అయితే ఒకటి తీసుకొని అందులో కొంచెం గీ అప్లై చేసి దానిపైన అనమాట మైదాని డస్ట్ చేసుకోవాలి. అంటే కింద మాడకుండా ఉండడం కోసం, అలాగే తొందరగా రావడం కోసం ఈ బ్యాటర్ని మొత్తం కూడా అలా, లేదంటే బటర్ పేపర్ని కూడా తీసుకోవచ్చు, షాప్స్లో అవైలబుల్గా దొరుకుతుంది. తర్వాత దాన్ని అయితే మొత్తం బ్యాటర్ని వేసుకొని ఒక 3-4 టైమ్స్ అయితే ఇలా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకున్నాక మనం ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ని అయితే సైడ్ పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా పైన వేసేసుకొని ఒక అరగంట 45 నిమిషాల వరకు టైం పడుతుంది. మీరు టైం అని పెట్టుకోవద్దు, అది కుక్ అయిందా లేదా ఇలా టెస్ట్ చేసుకోవచ్చు. మీకు ఏది ఆ టూత్పిక్కి ఏది అంటకుండా వస్తే ఓకే, కుక్ అయిపోయినట్టే. ఇలా పైన పగులులా కూడా వస్తుంది చూసుకోండి, అలా అయితే బాగా కుక్ అయినట్టే. లేదంటే అంటుతుంది అంటే ఇంకా సరిగ్గా కుక్ అవ్వలేదు అన్నట్టే. ఇంకోటి ఏంటంటే స్టవ్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ కేక్ని అనేది బేక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది. అలాగా 45 మినిట్స్ అయితే నాకు టైం పట్టేసింది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు దాన్ని సైడ్కి బేక్ అయిపోయి తీసేసుకొని ఉంచాలి. లేదంటే వెంటనే కట్ చేసామంటే సరిగ్గా రాదు. అది బాగా చల్లారాక ఇలా సైడ్స్ని చాక్తో ఫస్ట్ ఇలా చేసుకొని, అలాగే ఒక పైన ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని దాన్ని ఇలా తిరగేసేసుకోవాలి. నాకు అయినప్పటికీ కూడా కొంచెం కింద ఇలా పీస్ అయితే ఊడిపోయింది, కానీ మొత్తం బాగా వచ్చింది. ఆ కొంచెం చిన్న పీసెస్ అలా అయిపోయింది, కానీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇది చాలా హెల్తీ కూడా కదా. ఫస్ట్ టైం నేను బెల్లంతో చేశాను, షుగర్తో అయితే చాలాసార్లు చేశాను. నిజంగా చెప్పాలంటే బయట కేక్ కంటే ఈ కేక్ చాలా టేస్ట్ ఉందన్నమాట. అలాగే ఎక్కువ క్రీమ్ ఉంటుంది కదా కేక్లో, మళ్ళీ ఈ పిల్లలకు ఆల్రెడీ కొంచెం కోల్డ్ ఉందని ఆ క్రీమ్ తింటే ఇబ్బంది అవుతుందని నేనైతే ఇలా ప్రిపేర్ చేసేసా. ఇంట్లో ఏం చేసుకున్నా కూడా అదో హ్యాపీనెస్ అబ్బా, బయట కొనుక్కునే కంటే అందరం మంచిగా తినచ్చు. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు ఏమైనా మనం తీయడానికి ట్రై చేసామంటే మాత్రం అస్సలు బాగా రాదు. సైడ్స్ అంతా ఓకే, కిందన మొత్తం అంటికిపోతుందన్నమాట. అందుకు కొంచెం కాసేపు అయ్యాకైతే తీసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం తొందరపడి పిల్లలకు చూపిస్తే వాళ్ళైతే తీసే అండంతో అలా తీసేయాల్సి వచ్చింది. ఈ కేక్ చేసే విధానం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం subscribe my channel. Thanks for watching.